అందరికీ నమస్కారం. అవనిగడ్డ శాసనసభ్యులు 5 సంవత్సరాల మట్టి అవనిగడ్డ నియోజకవర్గ ప్రజలందరినీ కూడా మోసం చేసుకుంటూ వస్తున్నాడు. ఇప్పుడు మళ్ళా రేపు 7వ తారీఖుని అవనిగడ్డ కోడూరు రోడ్డు శంకుస్థాపన అని చెప్పని మళ్ళీ కొత్త పథకం ఒకటి ప్రవేశపెట్టాడు. మేము మాట్లాడేది ప్రజలంతా కూడా వినండి, అవనిగడ్డ నియోజకవర్గ ప్రజలంతా కూడా వినాలి. మన కృష్ణా జిల్లాలో అధికారుల లెక్కల ప్రకారం 143 కిలోమీటర్ల రోడ్లన్నీ ధ్వంసం అయిపోయినాయి. వీళ్ళు ఇచ్చిన లెక్క 93 కోట్ల చిల్లర అవుద్ది, ఖర్చు అవుద్ది అని చెప్పానని అధికారులు ప్రభుత్వానికి దృష్టికి తీసుకువెళ్లారు. అప్పుడు ప్రభుత్వం వారు కృష్ణా జిల్లా మొత్తానికి కూడా ఎంత ఇచ్చారంటే కృష్ణా జిల్లాకు 16 కోట్ల 66 లక్షల రూపాయలు వచ్చినాయి. అవి ఇవాళ వార్తా కథనాల్లో కూడా వచ్చినాయి, అది ప్రత్యక్షంగా చూడాలి. కానీ అవనిగడ్డ శాసనసభ్యులు కొత్తగా ఏమంటే 16 కోట్ల 66 లక్షల రూపాయలు కృష్ణా జిల్లా మొత్తానికి వస్తే అవనిగడ్డ నుంచి కోడూరు వెళ్ళే రోడ్డే ఈయన 16 కోట్ల 88 లక్షలకి అది శంకుస్థాపన చేస్తాను, శాంక్షన్ అయినాయి అని చెప్పని అంటున్నారు. అంటే జిల్లా మొత్తం అసలు రిలీజ్ అయిన డబ్బులే పక్కన పెడితే ఇంకా ఇతని జేబులో ఇంకా దాదాపుగా 16 లక్షల రూపాయలు ఇతను వేసుకుని చెయ్యాలి. అంటే జిల్లా మొత్తం 143 కిలోమీటర్లకి వాళ్ళ 16 కోట్ల 66 లక్షల రూపాయలు ప్రభుత్వం వారు ఇస్తే జిల్లాకి ఈ రోడ్డుకి ఎంత శాంక్షన్ అయినాయి అది తెలియచేయాలి. అది తెలియచేయకోకుండా ఇంకా ప్రజల్ని మోసం చేద్దాం మోసం చేద్దాం అని చెప్పనంటే ఇవాళ మోసపోయే ప్రజలు ఎవరు లేరు. అయినా ఈ టెండర్ల ప్రక్రియ పూర్తయిపోయింది. టెండర్ల ప్రక్రియ పూర్తయిపోయిన తరువాత అతను టెండర్ వేసుకున్న కాంట్రాక్ట్ వచ్చాడా? వస్తే అతను బ్యాంకు గ్యారంటీ ఏమైనా ఇచ్చాడా? అతను షూరిటీ పెట్టాడా? ప్రభుత్వం వారు బ్యాంకు గ్యారంటీ తీసుకుంటారు. అతను చేయని పక్షంలో అతను ఏదో ఆస్తులు దుప్పు చేసుకుంటే ఇలాంటివన్నీ కూడా ఆ టెండర్ ప్రకారం ఇస్తారు. అలా ఏమైనా చేశారా? అలా వస్తే ఏ వ్యక్తికి వచ్చింది అది టెండర్ తెలియచేయాలి. అవన్నీ తెలియచేయకుండా అవన్నీ ఇవ్వకోకుండా ఇంకా మోసం చేద్దామని చెప్పాను, నువ్వు ఎమ్మెల్యే అయ్యుండి ఇంకా మోసం చేద్దామని చెప్పానని రేపు మళ్ళీ 7వ తారీఖున అవనిగడ్డ నుంచి కోడూరు వెళ్లే రోడ్డు శంకుస్థాపన అని చెప్పని వార్తాపత్రికలో వచ్చినాయి. ఇది ఎంత మటుకు నిజము? ఎవరిని మోసం చేస్తావు? నీవు మోసపోతే మోసపోయేది ఎవరూ లేవు. ఎన్నికలేమో ఈ వారంలోనే 10 రోజుల్లోనే ఎలక్షన్ కోడ్ ఇచ్చేస్తాడు. ఎలక్షన్ కోడ్ ఇచ్చేటప్పుడు ఈ కొత్త నాటకం వేసావు. ఈ కొత్త నాటకానికి తెరదించాలి అంటే నువ్వు దాదాపుగా కోడూరు రోడ్డు మొత్తం మెటీరియల్ అంతా కూడా తోలి అప్పుడు శంకుస్థాపన చేస్తే అప్పుడు ప్రజలు నమ్ముతారే తప్ప మెటీరియల్ తోలకోకుండా ఏమీ చేయకోకుండా నువ్వు కానీ శంకుస్థాపన చేస్తే జిల్లా మొత్తానికి వచ్చిన డబ్బు ఎంత, నువ్వు తెచ్చేది ఎంత, అందులో క్లియర్గా చెప్పి చెయ్యాలని చెప్పనని అవనిగడ్డ ప్రజలందరి తరపున కూడా డిమాండ్ చేస్తున్నాం.